Once again welcome back to Unique Thoughts by Queen. So ఈరోజు అయితే meeshoలో లేటెస్ట్గా trending అవుతున్న కొన్ని 1 గ్రామ్ గోల్డ్ లాంగ్ హారం కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ప్రీవియస్గా నేను తీసుకున్న కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని మాత్రం చూసేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do consider and subscribe. మన ఛానల్లో అయితే ఇన్స్టాగ్రామ్ trending కలెక్షన్స్ అన్ని షేర్ చేస్తూనే ఉంటాను. సో మనకు వచ్చేసి వెడ్డింగ్ సీజన్ ఆన్ the వేలో ఉంది కాబట్టి వెడ్డింగ్కి అవసరమైన కలెక్షన్స్ అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. అండ్ ప్రెసెంట్ వచ్చేసి మీషో అండ్ ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి బొట్టుమాల హారం కలెక్షన్స్ అయితే భలే trending అవుతున్నాయి అనమాట. అండ్ మనకి meeshoలో మాత్రం 2-3 సెల్లర్స్ దగ్గర అయితే లాంచ్ చేశారు. అవి కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఉన్నాయన్నమాట. ఈ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అండ్ మనకి వెడ్డింగ్స్ కి మాత్రం పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఇలా లాంగ్ హారంలో అయితే ఉంటుంది. సేమ్ ఇందులోనే మనకి షార్ట్ నెక్లెస్ కూడా అవైలబుల్ ఉంది. అసలు క్వాలిటీ విషయంలో తగ్గేదలే అన్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. ఓవరాల్ హారం వచ్చేసి మనకి ఇలా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ దీన్ని అయితే మనం 2 in 1 గా కూడా యూజ్ చేసుకోవచ్చు. హారంలో అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే దీన్ని మనం హిప్ బెల్ట్ గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం థిన్గా ఉన్న వాళ్ళు లేదనుకుంటే కిడ్స్ కి మాత్రం చాలా పర్ఫెక్ట్ గా హిప్ బెల్ట్ లా యూజ్ అవుతుంది. చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంది కాబట్టి మనం 2 in 1 గా యూజ్ చేసుకోవచ్చు. సో బ్రైడ్స్ ఉంటే మాత్రం డెఫినెట్ గా ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీసు. మీ వెడ్డింగ్ కి మాత్రం ఒక మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. లింక్స్ అన్ని కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ తో అయితే ఉంటుంది. స్టాక్ అవుట్ అవ్వకముందే ఫాస్ట్ గా గ్రాబ్ చేసేసుకోండి. ఓన్లీ హారం పెట్టేసుకుంటేనే మనకి లుక్ గ్రాండ్ అయిపోతుంది అనమాట. లేదనుకుంటే సింపుల్ గా నెక్లెస్ పెట్టుకొని ఇది హారంలో పెట్టుకున్నా మాత్రం ఇంకా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం గా అయితే ఉంటుంది. మనకి అసలు కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదనమాట. ఇది మనకి ప్రాపర్ లెంత్ అయితే వస్తుంది. దీనికి ఇలా చిన్న చిన్నగా ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగున్నాయి, సింపుల్ అండ్ ఎలిగెంట్ గా. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్. ఈ కలెక్షన్ అయితే నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నా, బట్ ఇప్పుడైతే ప్రైస్ డ్రాప్ అయింది.
ఇదైతే మనకి ఇలా చేంజబుల్ అయితే వస్తుంది అనమాట. అండ్ ప్రెసెంట్ అయితే ఇలాంటివి మనకి మీషో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి trending లో అయితే రన్ అవుతున్నాయి. అండ్ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మొత్తం కూడా మనకి పోల్కి కుందన్స్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి మనకైతే 5 కలర్స్ ఆఫ్ చేంజబుల్ స్టోన్స్ అయితే వస్తాయి అనమాట. సో మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మనం డ్రెస్ కి మ్యాచ్ అయ్యేలాగా రిమూవ్ చేసి మనం స్టోన్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా స్క్రూ వస్తుంది. ఆ స్క్రూ తీసేసి మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ ఫిక్స్ చేసుకొని మళ్ళీ స్క్రూ తిప్పేస్తే మనకైతే స్టోన్ ఊడిపోకుండా అయితే ఉంటుందన్నమాట. సో దీనిలో వచ్చేసి మనకి white, light peach colour, green, blue and red colour stones అయితే ఇచ్చారు. సో చక్కగా శారీస్ అండ్ డ్రెస్సెస్ మీదకి మాత్రం అద్రిపోతుంది. చూడటానికి సింపుల్ గా ఉన్న పెట్టుకుంటే మాత్రం మంచి ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుట్టలు అయితే వస్తాయన్నమాట. ఈ బుట్టలకు కూడా మనకి ఇలా స్టోన్ ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మనం చేంజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. సో ఇవైతే మనకి చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయన్నమాట. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే మనకి ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫుల్ trending లో అయితే రన్ అవుతున్నాయి. అండ్ meeshoలో అయితే న్యూగా లాంచ్ చేశారనమాట ఈ కలెక్షన్. అండ్ ఈ నెక్స్ట్ సెట్ అయితే మనకి చాలా యూనిక్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. కంటే టైప్ లో అయితే ఉంటుంది. అండ్ నేనైతే దీనిలో పర్పుల్ స్టోన్ తీసుకున్నా. మనకి ఇంకా దీనిలో 4-5 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అండ్ చాలా యూనిక్ పీస్ అనమాట. అండ్ మిడిల్లో లాకెట్ చూస్తున్నారు కదా, అదే ఈ నెక్ సెట్ కి ఫుల్ హైలైట్ లుక్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా మనకి ఏడీ స్టోన్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కింద మనకి పర్ల్స్ అయితే హ్యాంగ్ అవుతా ఉంటాయి. అండ్ కంటె మీద కూడా మనకి ఇలా చిన్నగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. సో చాలా బాగుంది. సో పార్టీ వేర్ శారీస్, లెహంగాస్ మీదకి మాత్రం అద్రిపోతుంది. సో ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి trending కలెక్షన్స్ కూడా ట్రై చేస్తూ ఉండాలి. డిఫరెంట్ కలెక్షన్స్, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా నీట్ గా అయితే వస్తుంది. సో కంటే కూడా మనకి చాలా బ్రాడ్ గా అయితే ఉంటుంది కాబట్టి హెల్తీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా సెట్ అయిపోతుంది. దీని బ్యాక్ సైడ్ క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం గా అయితే ఉంది. అండ్ ఇవి కూడా మనకి meeshoలో చాలా లిమిటెడ్ స్టాక్ అయితే లాంచ్ చేశారు. నచ్చితే మాత్రం ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, అసలు మిస్ చేసుకోకండి. ఈ సెట్కి అయితే మనకి ఇలా పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. ఇవైతే మనకి చాంద్బాలి టైప్లో అయితే ఉంటాయి అనమాట. చాలా గ్రాండ్గా అయితే ఉన్నారు. మొత్తం కూడా మనకి మిడిల్లో పర్పుల్ స్టోన్ యూజ్ చేసి చుట్టూతా మనకి ఇలా వైట్ స్టోన్స్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి. అంత వెయిట్ అయితే ఉండవు అనమాట. సో మనం సింపుల్గా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా చాలు. అండ్ కింద అయితే మనకి ఇలా పర్ల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అయితే మనకి ఇలా లాంగ్ హారంలో అయితే ఉంటుంది. నాకైతే చూడగానే నచ్చేసింది అనమాట డిజైన్ మాత్రం, అందుకే ఆర్డర్ చేశాను. డిజైన్ కూడా చాలా బాగుంది. మొత్తం కూడా మనకి ప్రీమియం గోల్డ్ ప్లేటెడ్ తో అయితే వస్తుంది. అండ్ CZs and uncut stones అయితే యూజ్ చేశారనమాట. భలే షైన్ అవుతా ఉంటుంది. మనకి అస్సలు కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదు. ఈ ఒక్క సెట్ పెట్టుకుంటేనే మనకి లుక్ గ్రాండ్ గా ఉంటుంది అనమాట. పట్టు శారీస్ అండ్ లెహెంగాస్ మీదకైతే చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. అండ్ లెంత్ కూడా మనకి ప్రాపర్ గా ఇచ్చారనమాట. సింపుల్ గా ఏదైనా నెక్ సెట్ పెట్టేసుకొని దీన్ని హారంలా పెట్టేసుకుంటే లుక్ మాత్రం చాలా గ్రాండ్ అయిపోతుంది. ప్రీవియస్ గా కూడా మన ఛానల్లో ఇలాంటి లాంగ్ హారం కలెక్షన్స్ చాలానే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేయండి. అండ్ దీనికి పెండెంట్ షేప్ లోనే ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారనమాట. సో బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ తో వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే meeshoలో అవైలబుల్ ఉన్నాయి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.